మానవత్వం చాటుకున్న Ghouse baba, గంగా జమున తైజీబ్ నిరూపించిన Ghouse baba. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు శ్రీరామనవమి సందర్భంగా జుంటుపల్లి సమీపంలో ఉన్న బాబా దర్గా జిఎంజీ ఆస్థాన్ ఏ గో ఊసియా Ghouse baba ఆధ్వర్యంలో జుంటుపల్లిలో శ్రీరామనవమి జాతర ఉత్సవాల్లో పాల్గొంటున్న భక్తులకు చల్లటి తాగే నీళ్లు మరియు మజ్జిగ తప్పించడం కార్యక్రమం నిర్వహించారు. Ghouse baba మాట్లాడుతూ రామనవమి సందర్భంగా రామ భక్తులకు అందరినీ ఎన్నో సంవత్సరాలకెళ్లి చల్లటి నీళ్లు మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నామని తెలిపారు. భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని ప్రార్థించారు. గంగా జమున తైజీబ్ నిరూపించిన ఈ కార్యక్రమంలో రవి పటేల్, శ్రీశైలం, నరసిరెడ్డి, శామప్ప, మౌలానా హుసేన్, బాబులు, సయ్యద్ నూరుల్లా తదితరులు పాల్గొన్నారు.
కి నా యొక్క నమస్కారంలో. జుంటిపల్లి రామస్వామి జాతర ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం గిట ఈ సంవత్సరము మేము పదకొండు పన్నెండవ సంవత్సరం నుంచి వెళ్ళి ఈ వచ్చే పోయే భక్తులకు ఈ నీళ్ళ చల్ల నీళ్ళ కార్యక్రమము భక్తులకు తాపడం జరగబడుతుంది. అదేవిధంగా మజ్జిగ గిట్ట చేసి వచ్చే పోయే వాళ్లకు సేవ చేసుకుంటున్నాము. మా దర్గా లోపల కుల మత భేదములు లేకుండా మేమందరము టీము కలిసి ప్రతి సంవత్సరం వాళ్ళే గిట ఈ సంవత్సరం గిట అందరికీ వచ్చే పోయే వాళ్లకు చల్ల నీళ్ళు తాపుతున్నామని తెలియజేసుకుంటున్నాం.
वालेकुम रहमतुल्लाहि व बरकातहू। जी, आज रामास्वामी का जातरा है। बिल्कुल कई सालों से ये काम चल रहा, हमारा सेवा कार्यक्रम कई सालों से काम चल रहा। पूरी कमेटी मिलकर ये काम कर रही। जैसे कि हमारे हिंदू भाई भी है इसमें, रवि पटेल, नसरड्डी, शरणापा और श्री सैलम और भी हमारे तमाम साथियां हैं। हर साल से हम ये काम कर रहे हैं। अल्लाह जो आ रहे हैं, जा रहे हैं, जो भक्ता आ रहे हैं, उनको पानी पिला रहे हैं, खाना खिला रहे हैं, हर चीज़ चल रहा है यहाँ पर। अल्लाह का करम है। ऐसी हमेशा हमको कामयाबी करने अता फरमाओ। सबको जो जो नहीं आ रहे हैं उन लोग भी आने का है। बिल्कुल ऐसा जो काम कर रहे हैं आप सभी करना है काम। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।